హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Psycho Premikudu ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వీడికి బుద్ధి లేకపోతే కనీసం వాడికైనా ఉండాలి కదా. నీకు పెళ్ళయిందిరా, ఇంట్లో పెళ్ళైన పెళ్ళం ఉంది, నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది, త్వరగా వెళ్ళు అని పంపించాలి కదా. పంపడు. ఎందుకు పంపుతాడు? వాడికి అసలు ఒళ్ళంతా కొవ్వు, చెప్తాను వాడి సంగతి అని మనసులో అనుకుంటూ ఫోన్ తీసుకుని వినోద్కి కాల్ చేసింది వినూత్న. చాలా సేపటి తర్వాత లిఫ్ట్ చేసిన వినోద్ హలో అంటూ కొంచెం మత్తుగా పలకరించాడు. అతను గొంతులో మత్తు గమనించిన వినూత్నకి ఇంకా మండిపోతూ ఉండడంతో, ఏరా కూర్చుని తాగుతూ ఉన్నారా మీరు అంటూ అడిగింది ఆమె. ఏంటి ఏరానా? నువ్వు ఎవరికో కాల్ చేసిపోయి నాకు చేసినట్లు ఉన్నావు, ఒక్కసారి చూసుకో సిస్టర్, ఇది నా నెంబర్ అని అన్నాడు వినోద్. నాకు ఇంకా సైట్ రాలేదురా బేవర్స్ వెదవా, ఇది నీ నెంబర్ అని తెలిసే నీకు కాల్ చేశానురా ముష్టి సచ్చినోడా అంది వినూత్న. ఆ తిట్లకి కొంచెం భయపడిన వినోద్, సిస్టర్ మీ నోటి నుంచి వచ్చే ఈ ఆణిముత్యాల కన్నా ముందు మీరు ప్రేమగా పిలిచారే ఏరా అని, ఆ పిలిపే బాగుంది, ప్లీజ్ అలా కంటిన్యూ అయిపోరా అన్నాడు వినోద్. సరేలేరా ఏడవకు, అలాగే కంటిన్యూ చేస్తాను, కానీ అక్కడ నా మొగుడున్నాడా అని అడిగింది వినూత్న. అబ్బబ్బబ్బబ్బా, మొగుడంటే ఎంత ప్రేమ సిస్టర్ మీకు. ఏదో కొంచెం సేపు మొగుడు ఇంటికి రావడం లేట్ అయ్యేసరికి అతను ఎక్కడున్నాడో ఎక్స్పెక్ట్ చేసి మరి కాల్ చేసి కనుక్కుంటున్నారు అంటే ఈ తరం చాలా మంది ఆడవాళ్ళకి మీరు ఆదర్శం తెలుసా అని అన్నాడు వినోద్. కదా, నీకు తెలిసిన ఈ చిన్న విషయం నా మొగుడు సచ్చినోడికి తెలియడం లేదురా. ఏదో కాలేజీలో చదువుకునే క్లాస్మేట్ కనిపిస్తే సరదాగా నాలుగు మాటలు మాట్లాడాను అని నా మీద కోపంతో నన్ను ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. అసలు నేను చేసిన దాంట్లో తప్పేముంది చెప్పు? ఏ ఆయన గారికి లేరా ఫ్రెండ్స్? అందులో గర్ల్సే లేరా? వాళ్ళు కనిపిస్తే ఈయన గారు సొల్లు కార్చుకుంటూ మాట్లాడడా? అయినా నాతో బ్రేకప్ అయ్యి పెళ్లి జరిగే ఈ గ్యాప్ లో ఆ సంగీతతో ఈయన నడిపిన రాసలీలలు నాకు తెలియదు అనుకుంటున్నాడా అని వినూత్న తన ఫ్లోలో తను చెప్పుకుంటూ ఉండగా ఏదో బాటిల్ పగిలిన శబ్దం ఆమెకు వినిపించింది. అది విని, ఏంటి బ్రదర్ ఏదో పగిలినట్లుంది, నీకు కూడా మీ ఫ్రెండ్ మీద కోపం వచ్చి పక్కనే ఉన్న వైన్ బాటిల్ తీసుకుని ఏమైనా పగలగొట్టావా ఏంటి అనుమానంగా అడిగింది వినూత్న. పగిలింది వైన్ బాటిలే, కానీ సిస్టర్ పగలగొట్టింది నేను కాదు. నీ మాటలు విని వచ్చిన కోపం కాస్త పీక్స్కి వెళ్ళడంతో నీ మొగుడు పగలగొట్టిన బాటిల్ సౌండ్ అది కూల్గా చెప్పాడు వినోద్. ఆ మాటతో షాక్ అయిన ఆమె, ఏంటి అర్జున్ నా మాటలు విన్నాడా? కానీ ఎలా, హౌ? నేను ఫోన్ చేసింది నీకు కదా కంగారుగా అడిగింది వినూత్న. కానీ నా పక్కన అర్జున్ ఉన్నాడు, అలాగే నా ఫోన్లో స్పీకర్ ఉంది నవ్వుతూ చెప్పాడు వినోద్. ఒరే సచ్చినోడా, నువ్వు నాకు కనిపించరా, నీ దినం పెట్టకుండా వదిలిపెట్టను అంటూ గట్టిగా అరిచింది వినూత్న. నేను నీకు దొరికినప్పుడు, నువ్వు నాకు పెట్టినప్పుడు కానీ ముందు నీ మొగుడు ఇక్కడ నుంచి చాలా కోపంగా బయలుదేరాడు. వాడి కబంధ హస్తాల్లో చిక్కి చిన్న చిట్టెలికలా గజగజ ఆడుతూ కొట్టుకోకుండా ఉండాలి అంటే వాడు వచ్చేటప్పటికి నువ్వు ఎస్కేప్ అయిపో, లేదు అంటే రేపు మార్నింగ్ నీ శ్రద్ధాంజలి ఘటించడానికి నేను మీ ఇంటికి రావాల్సి వస్తుంది అంటూ చెప్పాడు వినోద్. ఆ మాటతో ఎటు పరిగెత్తాలో తెలియక అటు ఇటు పరిగెత్తి, అమ్మో ఇప్పుడు ఈ పరిస్థితి నుండి నేను తప్పించుకోవాలంటే అత్తయ్య ఒక్కరే నాకున్న ఆధారం. ఇప్పుడు ఆమె నన్ను కాపాడగలదు, ఇప్పుడు ఆవిడ మాత్రమే నన్ను కాపాడగలదు అంటూ ఆమె కోసం వెతుక్కుంటూ వెళ్ళిన వినూత్నకి తన గదిలో బెడ్ ని అందంగా డెకరేషన్ చేయిస్తూ కనిపించింది మహాలక్ష్మి. అది చూసి అయోమయంగా ఫీల్ అవుతూ, ఏంటత్తయ్య ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అంటూ అడిగింది వినూత్న. ఏమీ లేదమ్మా, ఇందాక పంతులు గారు ఫోన్ చేశారు. మీ శోభనం జరిపించడానికి ఈ రోజు రాత్రికి మంచి ముహూర్తం ఉందన్నారు. అందుకనే ఏర్పాట్లు చేస్తున్నాను చావు కబురు చల్లగా చెప్పింది మహాలక్ష్మి. అయ్య బాబోయ్, ఏంటి శోభనమా? అది అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, వద్దత్తయ్య బతినాడుతూ అంది వినూత్న. ఏ పిచ్చి పిల్ల, ఏంటి ఆ మాటలు? ఎవరైనా శోభనం వద్దు అంటారా అని చిన్నగా సిగ్గుపడుతూ, భార్యాభర్తల బంధాన్ని మరింత బలపరిచేది ఈ శోభనమే. మీ ఇద్దరు సంతోషంగా ఉంటేనే కదా మేము సంతోషంగా ఉంటాము. అయినా ప్రేమించి పెళ్లి చేసుకున్న నువ్వు శోభనం అంటే భయపడడం ఎందుకు అంటూ అడిగింది మహాలక్ష్మి.
అయ్యో అత్తయ్య, నేను శోభనం అంటే భయపడటం లేదు, మీ అబ్బాయి అంటే భయపడుతున్నాను. ఈ రోజు మీ అబ్బాయి ఉన్న మూడ్లో నన్ను మర్డర్ చేసినా చేసేస్తాడు. అందుకు అనుకూలంగా మీరే అతనికి మంచి ప్లాట్ఫారం రెడీ చేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు ఈ శోభనం గది చూస్తూ ఉంటే, దిగులుగా అంది వినూత్న. అయ్యో రామా, మర్డర్ చేసే అంత తప్పు నువ్వేం చేసావమ్మా అంటూ అడిగింది మహాలక్ష్మి. ఏదో చేశానులే అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, ఈ రోజుకి ఈ ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేయకూడదు, రిక్వెస్టింగ్ గా మొహం పెట్టి అడిగింది వినూత్న. కుదరదు తల్లి, వాడు మర్డర్ చేసినా పర్వాలేదు, మొగుడే కదా, అడ్జస్ట్ అయిపోరాదు, ముందు లేట్ అయిపోతుంది, రెడీ అవ్వాలి పదా అంది మహాలక్ష్మి. అత్తయ్య ప్లీజ్ గారంగా పిలిచింది వినూత్న. ఈ గారాలేదో కొంచెం సేపు ఆగాక నీ మొగుడు దగ్గర చూసుకో, నా దగ్గర ఇలాంటివేమీ కుదరవు, కానీ పద పద అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లాక్కుని వెళుతూ ఉంది మహాలక్ష్మి. ఏడు మొహం పెట్టుకుని ఆమె వెనకే కష్టంగా వెళుతూ ఉంది వినూత్న. ఇంట్లో ఏదో సందడి కనిపిస్తూ ఉండడంతో, సతీష్ ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ పువ్వులు ఫ్రూట్స్ దేనికి తెప్పించావు అంటూ అనుమానంగా అడిగాడు విశ్వనాథం. అదే మావయ్య గారు, రిషి వినీల ఇంటికి వచ్చారు కదా, ఒక్కగానొక్క కొడుకు, వాడి పెళ్లి ఎంతో గ్రాండ్గా చెయ్యాలి అనుకున్నాము, కానీ అలా జరగలేదు. కనీసం ఆ పెళ్లి తర్వాత ముచ్చట్లో అయినా పద్ధతి ప్రకారం జరిపించాలి అని దానికి కావలసిన ఏర్పాట్లు చేయిస్తున్నాను అంటూ చెప్పాడు సతీష్. అంటే అప్పుడే కాఫీ పట్టుకుని అక్కడికి వచ్చిన జయంతి మొహం చిరాగ్గా పెట్టుకుని కొంచెం గట్టిగా అడిగింది. ఆమె వైపు కోపంగా చూస్తూ, అంటే ఏముంది, పెళ్లి తర్వాత జరిగే ముచ్చట్లేంటో నీకు తెలీదా అంటూ సీరియస్ గా ప్రశ్నించాడు సతీష్. తెలుసు, కానీ వాళ్ళ పెళ్లికి ఎలాగో మంచి ముహూర్తం చూడలేదు. ఎలాంటి వాటికైనా ముహూర్తాలు లాంటివి ఉంటాయి కదా, అవేమీ చూడకుండా కనీసం వాళ్ళ జాతకాలు కలిసాయో లేదో కూడా తెలుసుకోకుండా ఇలా అన్నిటికీ తొందరపడితే ఎలా అంది జయంతి. ఓహో, అంటే ఇప్పుడు ఈ వంకతో జాతకాలు కలవలేదు అని వాళ్ళని విడదీయాలని చూస్తున్నావా ఏంటి నువ్వు అడిగాడు సతీష్. సచ్చినోడు కనిపెట్టేశాడు అని మనసులో అనుకుని, అలా నేనెందుకు చేస్తాను, నేను వాడికి కన్న తల్లినండి, వాడి సంతోషమే నా సంతోషం. ముందు ముందు వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి జాతకాలు చూపించాలి అనుకుంటున్నాను, అది కూడా తప్పేనా మీకు కవర్ చేసుకోవడానికి అంది జయంతి. అలా అయితే నువ్వేమీ అంత కష్టపడవలసిన అవసరం లేదు. నేను ఆల్రెడీ వాళ్ళిద్దరి జాతకాలు చూపించి ఇద్దరి జాతకాలు సరిగ్గా సరిపోయాయి అని పంతులు గారు చెప్పిన తర్వాతే ఈ కార్యక్రమానికి ముహూర్తం పెట్టించాను. కాబట్టి తమరు ఎక్కువగా ఆలోచిస్తూ ఆ కాస్త బ్రెయిన్ కూడా పోయేటట్లు చేసుకోకండి. నీ కూతుర్ని పంపించి ఆ గది డెకరేషన్ చేయమని చెప్పు అంటూ సీరియస్గా చెప్పాడు సతీష్. ఆ మాటతో అతని మీద పడి కొట్టేయాలి అన్నంత కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుని సాహితీ వైపు చూసింది జయంతి. నేను వెళ్ళను మమ్మీ, ఏదో మా ఆయన చెప్పారని ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను. అలా అని నన్ను మరీ ఈ పనికి కూడా వాడుకోవద్దు. అయినా నేను డెకరేషన్ చేయడం ఏంటి, నాకు అసలు కుదరదు సీరియస్గా అంది సాహితీ. ఎందుకు కుదరదు అంటూ అక్కడికి వచ్చాడు అరుణ్. వచ్చేశాడు దుర్మార్గుడు అని మనసులో అతన్ని తిట్టుకుని, అది కాదు, నాకు వంట చేయడమే సరిగ్గా రాదు, ఇంక ఇలాంటి పనులంటే అసలే చేత కాదు. నా చేతకాని పనులతో వాళ్ళ రూమ్ ఎందుకు వికారం వచ్చేలా చేయడం అని సాహితీ అంటూ ఉండగా అక్కడికి వచ్చిన వినీల అక్కడే ఉన్న పువ్వులు పళ్ళ వైపు చూసి, ఇవన్నీ ఎందుకు, రేపు మన ఇంట్లో పూజ ఏమైనా ఉందా అంటూ అయోమయంగా అడిగింది. అబ్బబ్బబ్బబ్బా, ఏమీ తెలియనట్లు ఏం అడుగుతున్నావే అని ఆమెను మనసులో తిట్టుకుని, అవి పూజ కోసం కాదమ్మా, రాత్రి జరగబోయే మీ శోభనం కోసం అంటూ చెప్పింది జయంతి. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రీతికి కూడా ఆ మాట వినిపించడంతో ఆమె గుండెల్లో రాయి పడింది. నో, అలా జరగకూడదు, ఎలా అయినా ఈ శోభనాన్ని ఆపాలి అని ఆమె మనసులో అనుకునే 2 అడుగులు ముందుకు వేయగా, ఇప్పుడు ఇలాంటివేమీ వద్దత్తయ్యా అంటూ కొంచెం కంగారుగా చెప్పింది వినీల. ఆమె నోటి నుండి ఆ మాట రావడంతో అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఏ ఎందుకొద్దు అంటూ ప్రశ్నించింది జయంతి. ఎందుకు వద్దు అంటే నేను ఇంటికి నీ కొడుకుతో కలిసి కాపురం చేయడానికి రాలేదు, మీ అందరినీ కాల్చి బూడిద చేయడానికి వచ్చాను అని మనసులో అనుకుని, ఎందుకు వద్దు అంటే అది అని దిక్కులు చూస్తూ ఉన్న ఆమెకి ప్రీతి కనిపించడంతో, అది రిషి గారి వలన ప్రీతికి అన్యాయం జరిగింది, ఆమెకి న్యాయం జరిపించవలసిన బాధ్యత ఈ కుటుంబం మీద ఉంది అంటూ ఆమె వచ్చి మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి పరాయి ఆడపిల్లని ఇంట్లో పెట్టుకుని మా సంతోషం కోసం ఇలాంటి ఏర్పాట్లు చేయడం నాకేమీ నచ్చలేదు. ముందు తనకి ఏం న్యాయం చేయాలో కనుక్కుని అది చేసి తనని ఇంటి నుండి పంపించండి, ఆ తర్వాత మా గురించి ఆలోచించవచ్చు అని వినీల అనడంతో అక్కడ ఉన్న కొందరి మొహాలు వెలిగిపోగా మరికొందరి మొహాలు నల్లగా మారిపోయాయి. ప్రీతి మాత్రం వినీల తడబాటుని చూసి ఏదో ఆలోచనలో పడింది.
అమ్మాయి చెప్పింది నిజమే. పరాయి ఆడపిల్లని ఇంట్లో ఎక్కువ కాలం పెట్టుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి తన విషయంలో మనం ఏదో ఒక నిర్ణయానికి రావాలి అంటూ చెప్పాడు విశ్వనాథం. నిర్ణయం అంటే ఏం చేస్తారు? నాకు తెలిసి తనకి చేయవలసిన న్యాయం అంటూ ఏమైనా ఉంటే అది రిషికిచ్చి పెళ్లి చేయడం మాత్రమే అంది జయంతి. ఇప్పుడు ఎవరు కూడా తమరి నిర్ణయం అడగలేదు, కానీ కాసేపు సైలెంట్గా ఉండండి అని ఆమెకి చెప్పి, అసలు నీకేం న్యాయం కావాలి ప్రీతి? ఏమి ఆశించి నువ్వు మా ఇంట్లోకి వచ్చావు అంటూ ఆమెని ప్రశ్నించాడు సతీష్. నీ కొడుకుని ఆశించొచ్చాను అని మనసులో అనుకుని, అది నాకు తెలియదు అంకుల్. జరిగిన మా ఎంగేజ్మెంట్ వలన నేను ఈ ఇంటి కోడల్ని అని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఎక్కడికి వెళ్ళినా విశ్వనాథం గారి మనవరాలి కిందనే నన్ను గౌరవిస్తున్నారు. ఇప్పుడు కాదు నా ప్లేస్లోకి మరొక అమ్మాయి వచ్చింది అని వాళ్ళందరికీ తెలిస్తే వాళ్ళ ముందు నేను తలెత్తుకుని తిరగలేను. మీరు చేసే న్యాయం ఏదైనా సరే ఎవరి ముందు నేను తల దించుకోకుండా ఉండాలి. అలానే నాకు జరిగిన అన్యాయానికి మీరు డబ్బులిచ్చి వదిలించుకుంటాను అంటే మాత్రం కుదరదు. దానికి నేను అస్సలు ఒప్పుకోను అంది ప్రీతి. ఆ మాటతో ఒక క్షణం ఆలోచించి, సరే నీ విషయంలో ఏ న్యాయం చేయాలో నాకు అర్థమైంది, కానీ నేను ఏం చేసినా కూడా దానికి నువ్వు ఒప్పుకుంటావా అంటూ అడిగాడు విశ్వనాథం. ఒప్పుకుంటావా అంటే మీరు చేసే న్యాయం నాకు కూడా నచ్చాలి కదా, పొగరుగా చెప్పింది ప్రీతి. ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే నేను చేసే పని వలన ఈ విశ్వనాథం మనవరాలుగా సమాజంలో నీకు వచ్చిన గుర్తింపు అలానే ఉంటుంది. నువ్వు ఎప్పటికీ ఈ ఇంటి అమ్మాయిగా ఈ ఇంట్లోనే ఉండబోతున్నావు అని ఆమెకి చెప్పి, సతీష్ పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టించు అంటూ చెప్పాడు విశ్వనాథం. అలాగే మావయ్య గారు అని సతీష్ చెప్పి ప్రీతి వైపు చూసి వెటకారంగా ఒక నవ్వు నవ్వాడు. విశ్వనాథం ఏం చేయబోతున్నాడో అర్థం కాక తలగొక్కుంటూ ఉన్న ప్రీతి అతని నవ్వులోని ఏదో అర్థం దాగి ఉంది అని అర్థమవడంతో, ఆంటీ మీ ఆయన గారు ఎందుకలా నవ్వుతున్నారు? ఇప్పుడు తాతయ్య గారు నాకు చేయబోయే న్యాయం ఏంటి అంటూ అయోమయంగా అడిగింది. ఏముంది, చెప్పారు కదా పంతులు గారిని పిలిపించమని, మంచి ముహూర్తం చూసి నిన్ను దత్తత చేసుకుని ఈ ఇంటి అమ్మాయిగా రిషికి చెల్లెలుగా చేసి పడేస్తారు అంతే అంటూ చాలా కూల్గా చెప్పింది జయంతి. ఆ మాటతో ఏంటి అంటూ గట్టిగా నోరు తెరిచింది ప్రీతి. ఎక్కువగా ఓవరాక్షన్ చేస్తే ప్లాన్ కాస్త ఇలానే రివర్స్ అయిపోతుంది పాప. ఎప్పటికైనా ఆ విషయాన్ని కొంచెం మెదడులోకి ఎక్కించుకుని ఓవరాక్షన్ తగ్గించి ముందు తెరిచిన ఆ నోరు మూసుకో, లేకపోతే దోమలు దొరుకుతాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జయంతి.
ఆమె అయితే వెళ్ళిపోయింది, కానీ ఆమె ఇచ్చిన షాక్ నుండి పాపం ప్రీతి ఇంకా తేరుకోనే లేదు. అది చూసి చిన్నగా నవ్వుకుని అక్కడ నుంచి వెళుతూ తన ముందు వచ్చిన వ్యక్తిని గమనించలేక అతనికి డాష్ ఇచ్చి వెనక్కి పడబోయింది వినీల. అది గమనించి వెంటనే ఆమె పడకుండా ఆమె నడుం చుట్టూ తన చేతిని గట్టిగా బిగించి పట్టుకున్నాడు రిషి. దాంతో అటువైపు చూసిన ఆమెకి ప్రేమగా తన వైపు చూస్తూ కనిపించాడు అతను. అతని కళ్ళలోకి అలా చూస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్ వినీలలో కలుగుతూ ఉంది. ఇదే ప్రేమ. ఒకప్పుడు నీ కళ్ళల్లో ఏ ప్రేమనైతే చూశానో అదే ప్రేమ ఇప్పుడు కూడా నాకు కనిపిస్తుంది రిషి. కానీ ఇది నిజమైన ప్రేమ లేదా ఇదివరకట్లాగానే నాటకమా నాకు అర్థం కావడం లేదు అని వినీల అనుకుంటూ అలా అతని చేతుల్లో ఉండిపోయింది. అసలే మండిపోతున్న ప్రీతికి ఆ దృశ్యం కనిపించడంతో మరింత మంట పెరిగింది. తనకి ఫోన్ రావడంతో హడావిడిగా హాస్పిటల్కి వచ్చిన ప్రియాంక అక్కడ ఏడుస్తూ ఉన్న కవితని చూసి, ఏమైంది పిన్ని? సడన్ గా నాన్నగారికి ఇలా ఎలా అయింది? ఆయన ఆరోగ్యంగానే ఉండేవారు కదా అంటూ అడిగింది ఆమె. ఆమె మీద పీకల వరకు కోపం ఉన్నా కూడా ఆ కోపాన్ని కడుపులోనే దాచుకుని, ఏం జరిగిందంటే ఏం చెప్తానమ్మా, మీ నాన్నగారికి నీ మీద బెంగతో నీ గురించే ఆలోచనలు ఎక్కువైపోయాయి. ఆ రోజున మీ ఇంటికి వస్తే నువ్వు నానా మాటలు అని ఆయన్ని ఇంటి నుండి పంపించేశావంట. అప్పటి నుంచి ఆ దిగులే మనసులో పెట్టుకుని సమయానికి తిండి తినకుండా ఇలా తన ఆరోగ్యం మీదకి తెచ్చుకున్నారు. పొద్దున కూడా ప్రియాంక ఎలా ఉందో, తనని అక్కడ వాళ్ళు ఏమైనా అంటున్నారో ఏమో అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా కుప్ప కూలిపోయారు. వెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చాను. ఇక్కడ డాక్టర్స్ హార్ట్ అటాక్ అంటున్నారు. వెంటనే ఆపరేషన్ చేయాలి అంటున్నారు. ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు ఏడుస్తూ చెప్పింది కవిత. ఆ మాట విన్న ప్రియాంక కళ్ళలో నుండి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్. ప్రియాంక తండ్రికి అసలు ఏం జరిగింది? వినీల రిషిపై పగ సాధిస్తుందా లేదా అతని ప్రేమను అర్థం చేసుకుంటుందా? కావాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం.